హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు దాదాపు 150 నుంచి 200 సంవత్సరాల చరిత్ర గల ఒక బావిని చూపెట్టబోతున్నా. ఒకప్పుడు అంటే నేను ఆల్మోస్ట్ 6th 7th ఆ స్టేజ్లో ఉన్నప్పుడు, ఆ క్లాస్లో ఉన్నప్పుడు మేము కూడా ఆ నీళ్ళే చేదుకొని తాగిన సందర్భాలు చాలా వరకు ఉన్నాయి. చాలా స్వీట్గా ఉండేవి వాటరు. ఆ న్యాచురల్ టేస్ట్ ఉన్న వాటర్ అయితే మనకు మళ్ళీ దొరకవు. సో నేను చూపిస్తాను అది ఎక్కడో. సో ఫస్ట్ మా ఇల్లు చూపిస్తా, వెనుకనే మా పొలం కూడా ఉంటుంది. సో ఇదే మా చిన్న స్వీట్ హౌస్, చిన్నిల్లే బట్ బాగుంటుంది. ఈ వెనకాలే మా పొలాలు ఉంటాయి. ఇదే ప్రజెంట్ ఇప్పుడు అక్కడ మందు కొడుతున్నారు డ్రోన్తో, మీకు కనబడుతుందో లేదో, కనిపిస్తుందా అది. సో నేను చెప్పిన బావి వచ్చేసి ఇదే మంచినీటి బావి. ఇలాంటి బావి మీరు ఎక్కడ చూసిండరు నాకు తెలిసి. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లియర్గా ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంతవరకు మనకి సన్లైట్ మధ్యాహ్నం టైంలో వస్తే ఆ నీటి అడుగు భాగం కూడా మనకు చాలా క్లియర్గా కనబడుతుంది. నీళ్లు కావాల్సిన వాళ్ళు వచ్చి వీటి మధ్యలో నిల్చొని ఒక చేతితోని ఒక బకెట్ వేసి అందులోంచి తీసుకుంటారు. ఇది సో జనరల్గా ఒక చిన్నప్పుడు అయితే చాలా టెరిఫిక్ అనిపించేది దీన్ని చూస్తే. ఈ మధ్యలోకి వెళ్ళాలంటే ఒక రకమైన ఒక రేంజ్లో భయం ఉండేది. బట్ ఇప్పుడు కొంచెం ఓకే. సో ఇట్లా ఈ ప్లేస్లో ఉండేసి మనము ఒక బకెట్ వేసేసి అందులోంచి నీళ్ళు తీసుకొని హ్యాపీగా తాగేవారు. సో ఇది ఆ టైంలో దీని మీద ఈ మీదికి రావాలంటేనే భయం వేసేది. బట్ ఇప్పుడు కొంచెం ఓకే ఇలా ఉంటుంది. సో ఇది దీనికి మనకు ఆల్మోస్ట్ ఇక్కడ చూసుకుంటే మీరు లోపల దిగడానికి ఏమైనా చెత్త పడితే క్లీన్ చేయడానికి కూడా మనకి ఇక్కడ తంతెలు అంటారు వీటిని, ఇవి కూడా ఉంటాయి చూడొచ్చు, దిగడానికి ఈజీగా దిగడానికి స్టెప్ బై స్టెప్. సో దీని పక్కకి ఇంక రౌండ్ బాయ్ ఉంది. ఇది మనకి ఆల్మోస్ట్ 60 to 70 years మధ్యలో కట్టేశారు దీని పక్కకి. సో ఇందులోంచి ఊరి మొత్తానికి వాటర్ సప్లై జరుగుతుంది. ఇది ప్రజెంట్ అయితే చాలా ఫుల్గా ఉన్నాయి వాటర్. ఈ మోటార్స్ త్రూగా, ఈ పైప్స్ త్రూగా మనకి విలేజెస్కి చుట్టుపక్కల ప్రజలందరికీ వాటర్ని సప్లై చేస్తారు. ఎప్పటిదా ఇది బాయి?
నేనే పుట్టిన బిడ్డ అప్పుడు. నేను నా 72
మీ ఏజ్ ఎంత? ఆల్మోస్ట్ ఒక 150 నుంచి 200 సంవత్సరాల చరిత్ర అయితే దీనికి ఉంది.
సంవత్సరాలు దాటింది బిడ్డ.
ఇప్పుడైతే దీన్ని వాడట్లేదు. సో ఇది friends, signing off, stay tune AK Infotains.